శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే నమః. కేశవాయ చంద్రేక్షే దేవతాభ్యో నమః. తేషాం జయస్తేషాం గుణస్తేషాం పరాభవ ఏషాం దేవరస్యామోహుతేస్తోదినార్దనః. ఆపదామ భర్తారం దాతారం సర్వసంపదాం లోక. శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే నమః. కేశవాయ చంద్రేక్షే దేవతాభ్యో నమః. తేషాం జయస్తేషాం గుణస్తేషాం పరాభవ ఏషాం దేవరస్యామోహుతేస్తోదినార్దనః. ఆపదామ భర్తారం దాతారం సర్వసంపదాం లోక. శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే నమః. కేశవాయ చంద్రేక్షే దేవతాభ్యో నమః. శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే నమః. కేశవాయ చంద్రేక్షే దేవతాభ్యో నమః.
ఘనంగా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం. దిలావర్పూర్ మండలం కాల్వ గ్రామంలో శ్రీ లక్ష్మ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవంలో బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు సతీసమేతంగా పాల్గొన్నారు. ముందుగా ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఎమ్మెల్యే దంపతులు స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని, రైతాంగానికి మేలు జరగాలని, యుద్ధభూమిలో గల భారత సైనికులకు ఆత్మస్థైర్యం, విజయం వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామ్నాథ్, ముత్యం రెడ్డి, వీరేష్, చంద్రకాంత్, మండల అధ్యక్షులు నర్సారెడ్డి, నర్సయ్య, నాయకులు రమణ, శ్రీకాంత్ రెడ్డి, భూపతి రెడ్డి, అదు, నరేష్ రెడ్డి, నరేష్, నిరంజన్ రెడ్డి, దీక్షిత్ రెడ్డితో పాటు తదితరులు పాల్గొన్నారు.